Hi hello welcome to Rythu Samachara Vedika. ముందుగా మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతు మిత్రులు కూడా షేర్ చేయగలరు. సో ఈరోజు మనము kalki shineboost spray చేసినటువంటి పత్తి చేనులో అయితే రావడం జరిగింది. సో రైతు అనుభవం అయితే తెలుసుకుందాము. సో ఇది స్ప్రే చేయముందు చేయకముందు ఏ విధంగా ఉంది, చేసిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉంది, సో రైతు మాటల్లో మనం తోటి రైతులకు ఉపయోగపడే విధంగా మనము పూర్తి పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. సో నమస్కారం అండి, మీ పేరు?
నా ఎస్రెడ్డి,
నాగేశ్వర రెడ్డి గారు. ఏ ఊరు సార్ ఇది?
ఆరుకొంతలపాడు,
ఆరుకొంతలపాడు. ఏ జిల్లా ఇది, ఏ మండలము?
కర్నూలు జిల్లా, కర్నూలు మండలం.
కర్నూలు జిల్లా, కర్నూలు మండలం. ఈ మందులు మీరు ఎక్కడ తీసుకుంటారు?
ఈ మందు శాంతినగర్లో తెచ్చినాం.
శాంతినగర్లో తీసుకుంటారు. సో ఇది స్ప్రే చేసి, ఇది మందులు పిచికారీ చేసి ఎన్ని రోజులు అయింది కొట్టి
దీనికి?
పదహైదు రోజులు అయింది.
దీనికి?
పదహైదు రోజులు.
పదిహేను రోజులు అయింది. సో అప్పుడు దాకా మనకు దీన్ని స్ప్రే చేయకముందు ఎటువంటి ప్రాబ్లం ఉండే, ఎటువంటి ఇబ్బంది ఉంది ఈ చేనులో?
జీ జీడ ఉండే,
జీడా ఉండే, మర్చిపోయాను,
జీడ అంతా నల్లి అంతా ఉండే.
నల్లి.
ఇది కొట్టిన తర్వాత బాగా నీట్గా అయింది చేను, బాగుంది.
దీన్ని కొట్టక ముందు గ్రోత్ ఏ విధంగా ఉండేనా?
లేకుండా
ఏ లేదు, ఈ ఈ కలర్
గ్రోత్ లే,
లేదు,
లేదు, ఈ కలర్
ఈ కలర్ లేదు, ఈ గ్రోత్ లేదు.
గ్రోత్ లేదు,
మనకు సైడ్ బ్రాంచెస్ ఉండే కొమ్మలు.
లేవు.
ఓకే, ఇది కొట్టిన తర్వాత ఏ విధంగా అనిపించింది, ఏ విధంగా వచ్చింది మొక్క?
ఇది కొట్టిన తర్వాత ఇది కొట్టిన తర్వాత చెట్టు బాగా పగిలింది.
బాగా పగిలింది
కాపు కూడా ఇప్పుడు చెట్టుకు ముప్పై నలభై కాయలకు పట్టినాయి. పట్టినా కూడా చేను చూస్తే ఇంకా కాయ పట్టలేదు దాంట్లో
ఉంది.
ఉంది.
రసం వరకు పోతే కాయ వచ్చలేదు అంటాం.
బయట నుంచి చూస్తే ఆ విధంగా ఉంది, కానీ
కాయ వచ్చి లేదనుకున్నాం,
ఇంకా కాయ వచ్చలేదు అనుకుంటాం.
ఒకసారి చూడండి, ఒకసారి మనకు కింద కాయలు చూడండి,
అదే ఫస్ట్ చూసి పైన చూస్తే కాయనే లేదు చెట్టుకి అంతట్లో ఉంది.
కింద కాయలు చూడండి, చూపించండి ఇటు. కింద కాయలు చూడండి, సైజు చూడండి, కింద సైజు చూడండి, పైన ఈ గూడలు చూడండి. కింద కాయలు ఉన్నాయి, మొదట్లో వచ్చినాయి, కింద కింద గూడలు కాయలు ఉన్నాయి, పైన ఏమో గూడలు ఉన్నాయి.
కింద రాలి
సో చూడండి ఒక్కొక్క కొమ్మకి ఎన్ని ఎన్ని గూడలు ఉన్నాయి చూడండి. దాదాపు మనము ఇది లెక్క పెడితే ఒక చెట్టుకి దాదాపు నలభై నుంచి అరవై రెండు వరకు ఉండొచ్చు. ఉంటాయా?
కష్టం వస్తాయి వస్తాయి.
నలభై ఐదు నుండి యాభై ఉన్నాయి.
యాభై, నలభై నుంచి యాభై ఎక్కువ అయితే మనం లెక్క పెడితే.
పూత బాడికి ఎక్కువవుతాయి.
సో సో ఇది స్ప్రే చేసిన తర్వాత
ఇప్పుడే అన్ని ఉన్నాయి. మళ్ళీ చూస్తే చూస్తే చేనులో కాయ పట్టలేదేమో, గ్రోతింగ్ ఉంది, ఇంత
అట్లా లేదనుకో
నేను కూడా అదే అనుకున్నా.
గ్రోత్ ఉంది కాయ లేదు చేనులో అనుకుంటారు.
ఇప్పుడు రోడ్డు మీద నుంచి ఇక్కడ వస్తే ఆ కాయలేమి లేవు అనుకున్నా, కానీ కింద వచ్చి చూడగానే ఇంత ఇంత పెద్ద కాయలు ఉన్నాయి చూడండి.
మరి మరి మళ్ళా
ఇది మొదట్లో వచ్చిన కాపు వచ్చేసి కాయలేనే, అంటే ఒక్క మనకు
ఇప్పుడు పోతుంటే ఏంది కాయ పట్టిన దాంట్లో చేను కాయ ఫుల్ కాపు ఉంది.
మనకు గూడలు రాలేదు, గూడలేమో రాలలేదు కిందకి వచ్చిన పూత అనేది మనకు కాయగా అయిపోయింది చూడండి కింద. సో ఇది స్ప్రే చేసిన తర్వాత మనకు ఇది స్ప్రే చేసిన తర్వాత గ్రోతింగ్ మంచిగా వచ్చిందా, సైడ్ కొమ్మలు మంచిగా వచ్చింది, పూత కథ బాగా వచ్చింది,
గ్రోతింగ్ మంచిగా ఉంది, కొమ్మలు బాగున్నాయి, పూత సట్టు ఉంది,
బ్రహ్మ సాగింది దాని
మనకు
దోమ దోమ లేదు,
మార్కెట్ ఇప్పుడు చాలా పెరిగింది చూడు.
ఆ
నల్లి లేదు,
ఇది
నల్లి లేదు, బాగుంది.
బాగా ఫ్రీగా ఉంది చెట్టు.
సో ఖర్చు తక్కువ తక్కువ
ఖర్చు తక్కువ, చాలా తక్కువ
అమ్మ
ఖర్చు తక్కువ, మంచి రిజల్ట్.
రిజల్ట్
మీరు హ్యాపీగా ఫీల్ అయ్యేది ఎక్కడ మంచి రిజల్ట్ వచ్చిందా లేదా?
బాగుంది.
బాగుంది. సో ఇలాంటి మందు మీరు ఇంతకుముందు ఎవరైనా స్ప్రే చేశారు, ఇంత రిజల్ట్ వచ్చిందా?
ఇంతకుముందు కొట్టినాము, కొట్టినాడు ఒక ఎకరకు పది వందలు రెండు వందల రెండు వేలు అవుతుంది.
అయిపోయినాయి
ఇలా రిజల్ట్ వచ్చిందా? బాగా రాలేదు.
రా- రాలే. ఇప్పుడు అంతా వెయ్యి రూపాయలు కూడా అయిలేదు మాకు ఎకరకి.
ఈ ఒక్క మందు తోటి మీకు చెట్టు ఎదుగుదల వచ్చింది, సైడ్ బ్రాంచెస్ వచ్చింది, పూత కాత వచ్చింది, వచ్చిన పూత కూడా రాలకుండా కాయలు అవుతున్నాయి.
కాయలు అవుతున్నాయి.
సో ఇన్ని లాభాలు ఉన్నాయి ఈ ఒక్క మందు తోటి.
రెండు రౌండ్లు కొట్టినాం దీనికి.
రెండు రౌండ్లు కొట్టారు, టూ టైమ్స్ kalki shineboost కొట్టారు.
ఇప్పుడు రెండు మంది కొట్టారా దీన్ని?
సో అంత బాగుంది. ఆ మనకు kalki shineboost అండి, అగ్రిషైన్ క్రాప్ సైన్స్ వారిది. Two fifty M L two fifty M L for ఎకరానికి అయితే స్ప్రే చేసుకోవాలి. ఆ kalki వచ్చేసి మనకు అన్ని రకాల తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి కానివ్వండి, పిండి నల్లి కానివ్వండి, జీగి కానివ్వండి, పేనుబంక అన్నిటికీ బాగా పనిచేస్తుంది ఇది. సో అదేవిధంగా సైన్ బూస్ట్ వచ్చేసి మనకు అన్ని రకాల పోషకాలు కలిగి ఉంటాయి.
చాలా నర్రా ఉంది అది.
సో మనకు మొక్క మంచి గ్రోత్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, అదేవిధంగా మనకు మంచి పూతకాత రావడానికి, మొక్క మంచి ఎదుగుదల రావడానికి, మనకు మంచిగా గ్రీనిష్ గా రావడానికి ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేసుకోవచ్చు.
మరి కాయలు పైనలో ఉండేది ఎక్కువ ఉంది.
ఏ చెట్టు చూసినా కానీ కింద కాయలు చూడండి, పైన గూడలు చూడండి. సో నమస్తే అండి, మీ పేరు?
మాదన్న
మీ పేరేంటి?
మాదన్న
నా మాదన్న గారు. మీది ఎక్కడ?
ఆరు గంటల పాటు మాది
ఇదే ఊరా? మీ మీ పత్తి చేను ఏడ ఉంది?
ఊరు వద్దు. కానీ ఈ ఈ మందులు ఇట్లా నా ఐదు వేలు పడింది కానీ నాకు ఈ ఇట్లా లేదు, చేసలేము, చేయలే చేయలే.
ఈ మందులు మీరు స్ప్రే చేశారా? చేశారా మీరు? చేయలేదు. సో మీ చేను ఈ చేను డిఫరెన్స్ చెప్పండి.
డిఫరెన్స్ చాలా లేట్ ఉంది మా చేనుకి, దీనికి చాలా లేట్ ఉంది.
లేట్ ఉంది. మీ చేను ఈ చేను చాలా లేట్
ఇది నా కొద్ది వారం ముందర అంతే
ఎక్కువ అమౌంట్ పెట్టినారు, రిజల్ట్ లేదు.
లేదు
లేదు.
మీరు ఏం ఏ మందులు కొట్టారు? అంటే మందులు కొట్టారా మీరు?
తెచ్చినాం ఇప్పుడు ఇప్పుడు కూడా ఐదు వేలు పెట్టి తెచ్చినాం అంటే మన ఐదు వేలు అయింది.
ఐదు ఓకే, ఐదు వేలు మూడు ఎకరాలకి ఐదు వేలు పెట్టి మీరు మందులు కొట్టినా ఇంత రిజల్ట్ లేదు.
మూడు ఎకరాలకు ఐదు వేలు అవుతుంది ట్రిప్కి. ఇట్లా లేదు లేదు.
మీరు మీరు ఎన్ని ఎన్ని ఎంతకు తీసుకొచ్చారు ఇది?
లేదు లేదు.
ఎనిమిది వందల
ఇది తొమ్మిది వందల తొమ్మిది వందలు తొమ్మిది వందలు
తొమ్మిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు వస్తాయి ఇవి. సో మనకు ఐదు వేలతోటి రాని రిజల్ట్ ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు వస్తుంది.
యుద్ధం వచ్చి
సో మనకు అంత రిజల్ట్ బాగా వస్తుంది, ఎందుకు స్ప్రే చేయలేకపోతున్నారు?
ఎంత ఎంత డబ్బులు మిగిలినాయి?
సో ఆ విషయము ప్రతి ఒక్క రైతులకు తెలియాలనే ఉద్దేశంతో రైతు దగ్గరికి ఫీడ్బ్యాక్ అయితే తీసుకోవడానికి అయితే రావడం జరిగింది. సో పత్తి చేను మొత్తం చూడొచ్చు. సో ఎక్కడ కూడా మనకు గ్రోతింగ్ లో కానివ్వండి, సైడ్ బ్రాంచెస్ లో కానివ్వండి, పూత కాత చాలా బాగుంది.
లే కాయ పడిన దాంట్లో ఉంది కొడుకు,
ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. మీరు ఈ kalki shineboost spray చేశారు, చూడడానికి వచ్చారా మీరు?
పలానా చేను కొట్టినాను నేను. ఇట్లా ఉంది
కాయ ఇట్లే ఉంది
మీరున్నందుకే సున్నీకి వచ్చినాం.
కాయ వెనక
చూడడానికి వచ్చారు. ఆ డబ్బాలు ఒకసారి ఇవ్వండి, మీరు స్ప్రే చేసినవి.
మీది కనుక దీన్ని
దేనికన్నా ఓ పదిహేను రోజులు వెనక
వీడియో చూస్తున్నా తీస్తుంటే మీరు చూడడానికి వచ్చారు.
అవు ఆకు యా లేదు సార్,
సో ఇవి మీరు స్ప్రే చేశారా? లేదు.
ఇట్లా
సో
ఎట్లుంది మీ చేను?
ఉంది నీట్గా కొడుకు
మీ చేను ఎలా ఉంది? దీని లెక్క ఉందా?
దీని నక్కలే ఉంది కానీ దోమ లేదు.
అదే ఇప్పుడు ఇప్పుడు ఈ మందులో ఈయన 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 ఇంటి పేరు
దోమ ఉంది, ఇటు లేదు,
దీని
చూసి
కాయ లేదు ఇంకా.
దీని లెక్కనే ఉంది,
చెరు చేను కొడితే
అవు అవు
దోమ ఉంది, కాయలేవు.
అది బెట్ట ఉంది.
లేదు,
దీంట్లో దాంట్లో డిఫరెన్స్.
మా బెట్ట కూడా
చాలా డిఫరెంట్.
మీకు దోమ ఉంది, కాయలు లేవు.
అవు
ఇక్కడ దోమ లేదు, కాయలు ఉన్నాయి.
ఇట్లా పగలాల
కాయలు ఉన్నాయి.
సో ఇక్కడ రైతు వచ్చేసి kalki shineboost spray చేశారు.
తోట
సో బ్రహ్మాండమైన
చేను బెట్ట
నీళ్ళు కట్టాలమ్మా.
రిజల్ట్ మీ కళ్ళతో చూస్తున్నారు. సో మీరు ఎవరు నాకు తెలియదు, మీరు పక్కన వచ్చి
కడితే సాలిడ్ సాలిడ్ కడితే
ఆరం
నుంచి వచ్చి చూస్తున్నారు,
అది బోధన ఇంత లావెక్కిసి
అవు
మీ
ఆరం
బోవ బోదలు
కళ్ళతో చూస్తున్నారు.
అట్లేదు
సో దీన్ని తోటి రైతు స్ప్రే చేసుకోవచ్చా అండి?
కాలువ ఒక ఇంజన్ నీళ్ళు కలవ కలవకుతున్నాయి,
చేసుకోవచ్చు.
చేసుకుంటేనే మేము
ఆరం లేదు.
మీరు చేస్తారా ఇప్పుడు ఇది?
చేస్తాము. ఇంకా మేము ఇవాళ రాపిస్తే రేపే పోయి కొట్టేది ఇంకా.
నిండగా దీన్ని లక్కెడిస్తే చింతిగా పడిపోతుంది అని వేసాము.
ఓకే ఓకే thank you అండి. సో ఆ, పక్కన రైతు చూడడానికి వచ్చారు.
నేనంటేనే ఈ గుంట్లు ఉంది నేను
సో ఆయన మాటల్లో కూడా మనం తెలుసుకుందాము.
నిన్న మళ్ళీ తగ్గు పొలం వచ్చి చెరు చేను పట్టిన మాది కూడా చెట్టుకు మొన్న ముప్పై నలభై కాయ పట్టింది.
చాలా మంచి రిజల్ట్ ఉంది. సో నేను వేరే ఏదేదో మందులు కొట్టాను, అంత రిజల్ట్ రాలేదు. మా చెన్ను హైట్ వచ్చింది కానీ కాయలు లేవు, దోమ అయితే ఉందని చెప్పడం జరిగింది.
దీనికన్నా నాలుగు ఐదు నెలలు ముందర మాది. ఇంకా
సో మనకు kalki shineboost తోటి అన్ని రకాల
కాయటే అంట ఊరిని
ఇత్తనం బాగా మంచిది.
తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక అన్నింటినీ నివారించడంతో పాటు మంచి గ్రోతింగ్ వస్తుంది, గనుపులు అధికంగా వస్తుంది, మంచి కాపు అయితే సెట్ చేసుకోండి.
నేను ఇది కాకుండా ప్లాటినం చేస్తాను నేను. మళ్ళీ ఈ వానికి నేనే మోసుకొస్తే చాలా నుంచి ఇత్తనాలు నేను దీన్ని.
సో kalki shineboost మంచి జోడి అండి.
ఇవి ఏం ప్రాబ్లం అంటే మన బెట్ట వచ్చినాయి కూడా, చేను వాడొచ్చినాయి కన్నె వాడొచ్చినాయి.
ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ మందులు వాడిన వాళ్ళు ఖచ్చితంగా అధిక దిగుబడి అయితే ఖచ్చితంగా సాధిస్తారు. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేసుకోవచ్చు.
వాళ్ళని ఆయన వద్దంటే నా యాభై రూపాయలు కరెక్ట్.
Thank you అండి. నమస్తే అన్న, మీరు స్ప్రే చేశారా ఈ మందులు?
సార్. చేసినాం సార్.
ఓకే, చూడడానికి వచ్చారు ఇక్కడ చేను.
అవును సార్, వాడినా
ఆ, మీరు వాడారు కదా, మీ చేను ఎలా ఉంది? ఏ విధంగా రిజల్ట్ వచ్చింది kalki shineboost తోటి?
బాగానే వచ్చింది సార్.
బాగా వచ్చింది. ఏం బాగా వచ్చింది సార్?
దోమ నల్ల దోమ లేదు, జీడ లేదు, తెల్ల దోమ లేదు, నీటు క్లియర్ అయి పెరుగుదల కూడా బాగానే ఉంది, బాగానే ఉంది సార్.
అన్ని క్లియర్ అయిపోయింది. మొక్క ఎదుగుదల ఏదో వచ్చి ఎలా వచ్చింది? బాగా వచ్చింది. సైడ్ కొమ్మలు వచ్చినాయి బాగా.
వచ్చినాయి సార్,
అంటే మొక్క ఏపుగా పెరిగిందా, మనకు మంచిగా గుబురుగా వచ్చిందా?
ఊరు వచ్చింది.
గుబురుగా వచ్చింది. ఎప్పుడైనా సరే మొక్క ఏపుగా పెరగకూడదు, గుబురుగా రావాలి. ఎంత సైడ్ కొమ్మలు ఎంత అధికంగా వస్తే మనకు మంచి కాపు, ఆ, అధిక కాపు వస్తుంది. సో ఆ, పక్కన రైతు, ఆ, మీ పేరు సార్?
గిడే సార్.
గిడే గారు. స్ప్రే చేశారు. పక్కన రైతు స్ప్రే చేశారు, ఆల్రెడీ స్ప్రే చేసి ఉన్నారు. వాళ్ళ ఫీడ్ కూడా మనకు చెప్పారు, మంచి రిజల్ట్ ఉంది. సో అన్ని రకాల సకింగ్ పెస్టిసైడ్స్ నివారణతో పాటు మనకి మంచి గ్రోత్, సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది, మంచి పూత కాత ఉందని చెప్పడం అయితే జరిగింది. Thank you అన్న గారు.
Thanks.